నమస్తే, STVD NEWS కి స్వాగతం. ప్రభుత్వ ఆసుపత్రిలో ఓపీ రోగులను పెంచాలి. ఆసుపత్రి అభివృద్ధి సొసైటీ సమావేశంలో ఎమ్మెల్యే ఆదిమూలం. సత్యవేడు ప్రభుత్వ కమ్యూనిటీ వైద్యశాలలో ఓపీగా వచ్చే రోగుల సంఖ్యను పెంచాలని స్థానిక ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం కోరారు. గురువారం సత్యవేడు ప్రభుత్వ కమ్యూనిటీ వైద్యశాలలో వైద్యాధికారి డాక్టర్ హరిప్రసాద్ పర్యవేక్షణలో జరిగిన ఆసుపత్రి అభివృద్ధి సొసైటీ సమావేశానికి ఆయన అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం మాట్లాడుతూ ఆసుపత్రిలో అందుబాటులో ఉన్న వైద్య పరికరాలను సద్వినియోగం చేసుకుని రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించాలన్నారు. వైద్యో నారాయణ హరి అన్నట్టు ప్రాణాలను కాపాడడంలో ఒక వైద్యులకు మాత్రమే అవకాశం ఉంది అన్నారు. ఆసుపత్రి వైద్య పరికరాలు కొరత ఉన్నట్లయితే తన దృష్టికి తీసుకొస్తే పరిష్కరిస్తామన్నారు. కోవిడ్ సమయంలో హీరో, అపోలో వంటి పరిశ్రమ యాజమాన్యాలు ఉదారంగా లక్షల రూపాయలు విలువ చేసే వైద్య పరికరాలను ఆసుపత్రికి వితరణ చేసినట్టు ఆయన గుర్తు చేశారు. అయితే సత్యవేడు సరిహద్దు ప్రాంతం కావడం, పేదలు అధికంగా ఉన్న కారణంగా వైద్య చికిత్స కోసం ప్రభుత్వ ఆసుపత్రికి వస్తారన్నారు. ఈ సమావేశంలో ఆసుపత్రి అభివృద్ధి సొసైటీ సభ్యులు హేమాభూషణం, ధనేష్ కుమార్, వైద్యులు విద్యాసాగర్, గైనకాలజిస్ట్ రిహాన్ నాజా, చిన్నపిల్లల వైద్యులు చంద్రన్, టీడీపీ నాయకులు సుబ్రహ్మణ్యం, రాజు, అంబేద్కర్ సంఘం మండల అధ్యక్షుడు రమణ, జనసేన నాయకుడు బాలమురళీకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
కూడా చాలా కంపెనీలు పెట్టి హీరో అపోలో పెట్టి ఒకరిని డ్రైన్ కట్టమన్నాం, ఒకరిని స్టేట్ చేయమన్నాం, ఇంకోటి వాళ్ళని తల్లిదండ్రులు పిలుచుకుని దాన్ని సెట్ చేయమన్నాం, వాళ్ళు కూడా రమ్మన్నాము, ఒకటేం పూర్తి చేశారు. ఈ విధంగా మన కాన్స్టిట్యున్సీలో అభివృద్ధి చేయడానికి మా సోదరుడు చెప్తున్నాను, ఆరు నెలలైంది టెండర్ తీసి, అంటే సత్యవాళ్ళ నుంచి ఊతికొట్ట దాకా జనార్దన్ యాదవ్ చెప్తున్నాడు. మళ్ళీ అతనైతే పిలిపించాను, అది కూడా చేయమన్నాం. ఆ యానాది కాడ అయితే చాలా ప్రమాదకరం, దానివల్ల నష్టపోయినారు, ఇబ్బంది పడ్డారు, చాలా మంది దెబ్బలు తిన్నారు. అలాంటిది ఇమీడియట్ చేయమన్నాం. ప్రభుత్వం శాంక్షన్ చేసిన తర్వాత మొన్న కూడా కలెక్టర్ చెప్పాను, నాగలాపురం రోడ్డు చాలా అధ్వాన పరిస్థితి చేసి ఇన్ఛార్జ్ మినిస్టర్ వస్తే ఇమీడియట్గా దాన్ని చేయమన్నారు. సిఆర్ఎస్ ఫండ్లైనా కూడా మిగతా గ్రామాల నుండి రోడ్లను ఇన్స్పెక్ట్ చేయమన్నాం. మనం మన కాన్స్టిట్యున్సీలు ఎటువంటి పరిస్థితులు కూడా పద్ధతికి ఎక్కవద్దండి. దయచేసి మా మిత్రులకి, మా నర్సులకు చెప్తాను, వచ్చిన పేషెంట్ని పిలిపించి కూర్చొని పెట్టి ఏమి కావాలనైనా మీకు వాళ్ళకి ఏం కావాలా, మీకు ఏం అవసరమా ఇచ్చేయండి. జ్వరం వచ్చింది ఆ డోలా సిక్స్ ఇచ్చేయండి, పారాసెటమాల్ మూడు ఒక మీడియం వన్ ఎంఎల్ ఇస్తే టూ ఎంఎల్ ఇస్తే పెద్దది, వన్ ఎంఎల్ ఇంజక్షన్ కానీ ఇస్తే నర్సులు కూడా నెలకు ఒకసారి ఇస్తే అరవై స్పిరిట్ వస్తుంది, నడత వస్తుంది. ఆ జ్వరం అనేటువంటి వాళ్ళకి డోలో సిక్స్ ఫిఫ్టీలో మూడు రకాలు ఉండాలి. ఇస్తే తప్పకుండా వేసుకొని చెప్తే జ్వరం అనే చెమట వస్తుంది, ఇంటికి వెళ్తారు. ప్రైవేట్ డాక్టర్ ఏం చేస్తాడు, మా ఒక నిమిషం మాట్లాడదు నైనా. ప్రైవేట్ డాక్టర్ ఏం చేస్తాడో అన్నీ కలిపి ఏ ఇంజక్షన్ చేయాలా అని తెలియదు వాళ్ళకి, అంటే వాళ్ళ పేరు రావాలి, ప్రైవేట్ హాస్పిటల్ పోతే ఈ విధంగా చేశారని చెప్పి.
దాంట్లో ఇంకా ఆరోగ్యశ్రీ కింద మనం ఖర్చు పెట్టుకుంటున్నాం సార్. ఆరోగ్యశ్రీ కింద మనం ఖర్చు పెట్టుకుంటున్నాం సార్.
ఆరోగ్యశ్రీ ఎంత ఉన్నదా?
ఆరోగ్యశ్రీ వచ్చి ఒక ట్వంటీ ల్యాక్స్ దాకా ఉంది సార్.
ట్వంటీ ట్వంటీ ల్యాక్స్ ఉందా?
ట్వంటీ ల్యాక్స్ దాకా ఉంది సార్. ఉంది ఉంది.
ఏం పెడుతున్నాం ఆరోగ్యశ్రీలో? భోజనం పెడుతున్నాం మంచిగా ఇక్కడ?
లేదు సార్, డైట్ ఉంది సార్. డైట్ డైట్
కాదు, పుత్తూరు ఆయన భోజనం పెట్టి పెట్టుకుని చేస్తున్నాడా?
అది సరిగ్గా దానికి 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 ఫండ్స్ లేదు సార్.
వస్తున్నదా?
వస్తాను సార్, వస్తుంది సార్.
ఇప్పుడు వస్తుందా? కాదమ్మా, ఆ రోజే ఆరోగ్యశ్రీ అని చెప్పి అందరు రమ్మన్నారు, వద్దా?
మర్చిపోరు సార్, వ్యాన్ వ్యాన్ తీసుకెళ్ళి.
ఆరోగ్యశ్రీ.